హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, కుదిరితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మార్నింగ్ పూజ అయిపోయింది. ఇంక తర్వాత గణేష బొమ్మ దగ్గరికి వెళ్దామని చూస్తూ ఉన్నాను, కానీ వర్షం బాగా ఎక్కువగా ఉంది. మార్నింగ్ నుంచి వర్షం తగ్గుతుందని చూస్తూ ఉన్నాను, కానీ తగ్గలేదు. ఇంకా సాయంత్రం కూడా వర్షం పడతానే ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం వర్షం పడుతూ ఉన్నా అలాగే వెళ్ళాను. ఓం గణేశాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం వికటాయ నమః. పిల్లల్ని తీసుకుని మోడర్న్ మార్కెట్కి వెళ్ళాను. ఇంకా మార్నింగ్ టిఫిను ఇడ్లీలు వేసి పల్లీ చట్నీ చేశాను. ఇంకా స్వీట్స్ అయితే మాత్రము మైసూర్ పాకు, పిల్లలకి ఇష్టమైన మడత కాజాలు. పిల్లలిద్దరూ మోడర్న్ మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు మంచూరియా అడిగారు, ఇంకా అందుకని మంచూరియా అయితే తీసుకున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైసు, ఇంకా రసము, పిల్లలకి ఇష్టమైన అరటికాయ ఫ్రై. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.